Welcome to MG9 News. కోసిగి ఎస్సై నాగేంద్ర పదవి విరమణ. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న కె నాగేంద్ర ఈ రోజున పదవి విరమణ పొందారు. కోసిగి ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ భార్గవ్ రెడ్డి ఆధ్వర్యంలో కర్నూలు ఏఈ ఎస్పీ రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన excise sub inspector K Nagendra పదవి విరమణ సన్మాన సభ ఘనంగా నిర్వహించారు. జీవితంలో ఉద్యోగ ధర్మం నిర్వర్తిస్తూ 33 సంవత్సరాలుగా విధి నిర్వహణలో ఎటువంటి మచ్చగాని, నిందలు గాని లేకుండా తన ఉద్యోగ ధర్మం నిర్వహించి ఈ రోజు జూన్ 30వ తేదీ పదవి విరమణ పొందడంపై ఆయనను పలువురు అభినందించారు. నాగేంద్ర ఎస్ఐతో తనకున్న అనుభవాలను పంచుకుంటూ ఆనంద బాష్పాలతో బరువెక్కిన గుండెలతో సహచరులు అతనికి శుభాకాంక్షలు తెలిపారు. డిపార్ట్మెంట్ తనకంటూ ప్రత్యేకమైన పేరు సంపాదించుకుని అందరిలో మంచివాడిగా, ఆప్తుడిగా, సౌమ్యుడిగా ఎదిగిన తీరు పట్ల కర్నూలు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డి ప్రశంసించారు. ఎక్సైజ్ ఎస్ఐ నాగేంద్రతో కలిసి పనిచేసిన ఎమ్మిగనూరు circle inspector Ramesh Reddy, కోసిగి circle inspector Bhargav Reddy, Emmiganur excise SI Rayudu, కోసిగి sub inspector Karthik సాగర్లు తమ అనుభవాలను పంచుకుంటూ ధైర్యవంతుడు, నిత్య యవ్వనుడి, విధి నిర్వహణలో అలుపెరగక డిపార్ట్మెంట్లో పలువురికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోసిగి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ భార్గవ్ రెడ్డితో పాటు సిబ్బంది, రాజకీయ ప్రముఖులు, పత్రికా విలేకరులు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి సతీష్.
చాలా ఆనందంగా జాబ్ చేసుకుంటూ ఉంటాడు. మరి ఆయన పిల్లల్ని పెంచిన విధానం కూడా మనం చూస్తే అందరూ కూడా సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేసినారు అని అంటే అది వాళ్ళిద్దరు తల్లిదండ్రులకు ఈ యొక్క ఘనత వహిస్తుంది. కాబట్టి ఒకసారి వాళ్ళిద్దరికి కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
నాలెడ్జ్కి అసలు ఈ డిపార్ట్మెంట్ తక్కువేమో అనిపిస్తుంది నా వరకైతే. మనకున్న నాలెడ్జ్కి కలెక్టర్ కావాల్సింది అప్పట్లో. ఇప్పటికీ కూడా అసలు ఇయర్స్తో సహా ఎక్కడ స్టేషన్లో పనిచేసినారు, వాళ్ళ పేర్లేమి అన్ని కరెక్ట్గా గుర్తు.
సంపూర్ణంగా ముగించుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇవాళ ఈ పదవీ విరమణ సభకు ఇచ్చిన, నన్ను ఇన్వైట్ చేసే అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక ఆత్మీయుడిని, నాకు సుపీరియర్, నాకు ఒక ఆత్మ బంధువు. చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా కర్నూలులో ఈరోజు సాయంత్రం అందరికీ ఇవాళ చాలా మంది ఉద్యోగ రీత్యా పదవీ విరమణ
ఏమైనా బిల్లు తీసుకోకపోతే 11 గంటలకి క్యాష్ తెచ్చిస్తావు, నువ్వు డబ్బులు తీసుకోపోయి చెప్పేవాళ్ళు. అంటే ఆ విధమైన మన డిపార్ట్మెంట్లో నమ్మకం అట్లా పెట్టుకున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎవరి బిల్లు కానీ మన అరియర్స్ కానీ అప్పుడు పాతకాలంలో కాబట్టి చాలా మంది షిప్లో పోయేవాళ్ళు, ఎస్ఆర్లు సరిగ్గా తెలియవు. అటువంటి వాళ్ళు కూడా మేము సర్వీస్ చేసుకుంటూ వచ్చాము. పాత వాళ్ళ అభిప్రాయం మేరకు ఆఫీసర్లు ఇది చేయాలని అంటే ఆ విధంగా నా సర్వీస్లో.
కానిస్టేబుల్ మరియు పెద్దకడుబూరు, కోసిగి మండల పాత్రికేయులందరికీ.
మోహన్ రెడ్డి కాలంలో పనిచేసినాము. గతంలో రాజకీయ వ్యవస్థ చూసినాము, ఇప్పుడు చూసినాం సార్. ఎందుకంటే సార్ గారికి సార్ అన్నట్లు ఎక్కడ సార్ గారి పైన ఏ అవినీతి కానీ ఎక్కడ కానీ ఏ డబ్బులు తీసుకున్నా కానీ రికార్డులు లేవు. మంచి వ్యక్తిగానే ఈ రోజుకి సార్ పేరు నిలుస్తుంది.